రైతన్నలకు నమస్తే. darani పోర్టల్ విషయంలో కొన్ని పవర్స్ ఆర్డీఓలకు, మరికొన్ని పవర్స్ అదనపు కలెక్టర్లకు బదిలీ చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి CCLA, Nampally ఉన్న CCLA circular జారీ చేసింది. ఏంటి అవన్నీ చూస్తే, darani పోర్టల్లో వివిధ కేటగిరీలో పెండింగ్ దరఖాస్తుల పరిష్కారం విషయంలో వాటికి తుది ఆమోదం తెలిపేటనుక, అంటే చివరిగా తెలిపేటనుక ఆస్కారం అదనపు కలెక్టర్లకు ఆర్డీఓలకు కట్టబెడుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అవి ఏంటి అంటే, అదనపు కలెక్టర్లకు 4 అధికారాలు, కొత్త అధికారాలు ఇచ్చింది. ఆ 4 ఏంటి అంటే, కొత్తగా darani సాఫ్ట్వేర్ 4 మాడ్యూల్స్ ఆమోదం తెలిపే అధికారం అదనపు కలెక్టర్లకు ఏమి ఇచ్చారంటే, మ్యుటేషన్ దరఖాస్తులు ఇచ్చింది. మ్యుటేషన్ అంటే ఏంది? వాళ్ళు ఎవరన్నా వారసత్వంగా భూమి పంపిణీ కావచ్చు, భూమి ట్రాన్స్ఫర్ అయ్యేట విధంగా భూమి బదలాయింపు విషయంలో మ్యుటేషన్ అధికారులు అదనపు కలెక్టర్లకు ఇచ్చింది. ఎందుకంటే ఇక్కడే కోర్టు కేసులు ఉంటాయి అన్నట్టు, ఇక్కడే చిక్కులు ఉంటాయి. ఈ పవర్స్ను డైరెక్ట్ అదనపు కలెక్టర్లకు ఇచ్చింది అన్నట్టు. దాంతోపాటు పీపీబీ కోర్టు కేసు, ఇంటి స్థలాలు, అంటే ఇంటి స్థలాల విషయంలో కావచ్చు, నాలా కన్వర్షన్ విషయంలో కావచ్చు, ఇది కూడా అదనపు కలెక్టర్లకే ఇచ్చింది. పీపీబీ కోర్టు కేసులు ఉన్నటువంటి అంశాల్లో కూడా అదనపు కలెక్టర్లకు ఇచ్చింది. ఇంటి స్థలాన్ని నాలాగా కన్వర్షన్ చేసేట అధికారం కూడా అదనపు కలెక్టర్లకే ఇచ్చింది. దాంతోపాటు పాస్బుక్లలో తప్పు దిద్దు కూడా, ఇప్పుడు ఎగ్జాంపుల్ పేరు మార్పు ఉంటుంది, పేరు తప్పు పడుతుంది, పేరు తప్పు పడ్డట్టు వాళ్ళ ఏదో అక్షర దోషం, ఏదో ఒక అక్షరం తప్పు పడుతుంది. గతంలో ఉన్నటువంటి ఒక ఆధార్ కార్డు బేస్ చేసుకొని గతంలో విడుదలైనటువంటి ఒక పాస్బుక్లో కూడా పేర్లు తప్పులు ఉంటాయి. దాన్ని మార్చే ఆస్కారం అదనపు కలెక్టర్లకు ఇచ్చారు. వాళ్ళు కూడా ఏం చూస్తారు, Aadhaar card, PAN card, voter ID, దాంతోపాటు డ్రైవింగ్ లైసెన్సు, దాంతోపాటు 10th certificate memo, లేదంటే గెజెట్ సర్టిఫికెట్, ఎందుకంటే గెజెట్లో కూడా మార్చుకుంటారు కదా, ఏదో ఒకటి బేస్ చేసుకొని వాళ్ళ ఐడి కార్డులకు, ఐడికి సంబంధించి బేస్ చేసుకొని అదనపు కలెక్టర్లు పేరు మార్చేట ఆస్కారం కూడా అదనపు కలెక్టర్లకు కట్టబెట్టింది ప్రభుత్వం. ఇక దీంతో ఈ ప్రక్రియకు సంబంధించిన అదే విధి విధానాలు CCLA ప్రకటించింది. అయితే తొలుత తహసీల్దారులు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ తహసీల్దార్కి నా పేరు తప్పుపడ్డదో, లేదంటే ఏదైనా కోర్టు కేసు విషయంలో, లేదా నాలా కన్వర్షను, లేదా మ్యుటేషన్ సంబంధించి తహసీల్దార్కి అప్లై చేస్తే, తహసీల్దారు దాన్ని ధృవీకరించి ఆర్డీఓకు పంపిస్తే, ఆర్డీఓ దరఖాస్తును పరిశీలించేసి దాన్ని మళ్ళీ సెట్ రైట్ చేసేసి అదనపు కలెక్టర్లు పంపిస్తారు. అదనపు కలెక్టర్లు ఫైనల్గా ఏం చేస్తారు, దీన్ని ఆమోదిస్తాడు లేదా తిరస్కరిస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆయన పేరు, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక పేరు ఉంది, ఆ పేరు అన్నిట్లలో తప్పే ఉంది, అన్ని ఆయన పెట్టినటువంటి ఆధారాలు అన్నిట్లలో తప్పే ఉంది, అయినప్పటికీ వేరే విధంగా నాకు పేరు మార్చండి అంటే మార్చడు, ఎందుకు తిరస్కరిస్తారు. దాన్ని తిరస్కరించి ఎందుకు తిరస్కరించారు అనేది అందులో వివరిస్తారు ఎవరు, అదనపు కలెక్టరు. అదే విషయాన్ని ఇటు మనకు మీ సేవలు చూసుకున్నా తెలుస్తుంది, లేదంటే తహసీల్దార్ దగ్గరికి పోయి అడిగినా కానీ చెప్తారు అన్నట్టు. తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళినా కానీ ఆ విషయం తెలుస్తుంది. దాంతో మళ్ళీ మనం రెక్టిఫై చేసేటానికి ఆస్కారం ఉంటుంది. దీంతో ఏంటంటే సమస్యలన్నిటినీ ఆర్డీఓ తహసీల్దార్లు ఆర్డీఓ అదనపు కలెక్టర్లు పరిష్కరించే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనేది సింగిల్ లైన్, ఒకటే లైన్లో. ఇక మరైతే ఇది అదనపు కలెక్టర్కు బాగానే ఇచ్చిండు అధికారాలు. మరి ఆర్డీఓలకు ఏమి ఇచ్చిండు అనేది ఒకసారి చూస్తే ఈ వీళ్ళకి కూడా 4 మాడ్యూల్స్ ఇచ్చారు, వాళ్ళకు కూడా 4 పవర్స్ ఇచ్చారు. అవేంటంటే అసైన్డ్ భూములతో సహా పట్టా భూములు వారసత్వ బదిలీలు. ఇప్పుడు జనరల్గా అసైన్డ్ భూములలో కొంతమందికి భూములు పట్టాలు ఇచ్చారు, మళ్ళీ వాళ్ళ వారసులకు ఇవ్వాలి కదా, అవి ఎట్లా దానికి సంబంధించినటువంటి విషయాన్ని ఆర్డీఓ నిర్ణయం తీసుకుంటారు అన్నట్టు. దాంతోపాటు పెండింగ్ నాలా దరఖాస్తులు, అసలు ఏదన్నా నాలా దరఖాస్తులు కన్వర్షన్లో ఏదైనా పెండింగ్ ఉంటే ఎందుకు పెండింగ్ ఉన్నాయి, వాటిని పరిష్కరించేట పవర్స్ అదా ఆర్డీఓలకు ఇచ్చారు అన్నట్టు. దాంతోపాటు సర్వే నెంబర్లు డిజిటల్ సైనింగ్, డిఎస్ పెండింగ్ ఉంటుంది. కొంతమంది కొన్ని ప్రాంతాల్లో కొన్ని చోట్ల చాలామంది రైతులు డిఎస్ పెండింగ్ ఉన్నాయి, కొంతమంది చనిపోయినట్టు సందర్భాలు డిఎస్ పెండింగ్ డిజిటల్ సైన్ లేకపోవడంతో చాలా ఇబ్బందులు వచ్చినట్టుగా సందర్భాలు అట్లాంటి కేసులు కూడా చాలా ఉన్నాయి. వాటి విషయంలో కూడా ఆ పవర్స్ ఆర్డీఓకి ఉంది. అంటే డిఎస్ పెండింగ్ ఉందంటే ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాలి, పేరు మార్పు ఉందంటే అదనపు కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలి, నాలా కన్వర్షన్ అంటే అదనపు కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలి, మ్యుటేషన్ అంటే అదనపు కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలి, మళ్ళీ లేదంటే భూములు ఏది అసైన్డ్ భూములు అంటే ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాలి, పెండింగ్ నాలా దరఖాస్తులు ఉంటే ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాలి, డిజిటల్ సర్వే నెంబరు, సర్వే నెంబర్లు కూడా ఏమైనా తేడాలు వచ్చేసి డిఎస్ పెండింగ్ ఉంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాలి. దాంతోపాటు పర్సనల్గా DS pending, digital sign pending ఉంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాలి. దరఖాస్తులకు తుది ఆమోదం తెలిపి అధికారాన్ని వారికి కల్పించింది. గత ఫిబ్రవరి 28న ప్రకటించిన గడువులోగా దరఖాస్తులు పరిష్కరించాలి, వీటన్నింటి త్వరగా పరిష్కరించాలని కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసింది. ఎందుకంటే ధరణి సమస్యలతో రైతులు ఇబ్బంది పడుతున్నారు, అలా ఇబ్బందులు పడకుండా ఉండాలన్న ఉద్దేశంతో కలెక్టర్లే చొరవ తీసుకోవాలని ప్రభుత్వం సీరియస్గా ఈ ఆదేశాలను జారీ చేసింది. అట్లా దీంతో ఏంటంటే ఇక దరఖాస్తుల క్లియరెన్స్ అంతా అడిషనల్ కలెక్టర్లు ఆర్డీఓలే ఫైనల్ చేస్తారు అన్నట్టు. ఏళ్ళు ఏళ్ళుగా పెండింగ్లో ఉన్నటువంటి వాటికి పరిష్కారం మోక్షం జరిగేటువంటి ఆస్కారం ఉందన్నట్టు. ఎందుకంటే కొన్ని ఏళ్ల సంధి ఈ సమస్యలు కొట్టుమిట్టాడుతున్నాయి. దీంతో ఇటు ఆర్డీఓలు అటు అదనపు కలెక్టర్లు పరిష్కరించే విధంగా నిర్ణయం తీసుకున్నారు. దరఖాస్తులు లక్షకు పైగానే పెండింగ్లు ఉన్నాయట, లక్షలలో ఉన్నాయి పెండింగ్లో. వీటన్నింటిని పరిష్కరించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాంతోపాటు ఆర్డీఓ అసైన్డ్ భూముల విరాసత్ కావచ్చు, పాస్బుక్ లేనప్పుడు కూడా మరి ఎట్లా ఏం చేయాలనేది ఆర్డీఓ తెలుస్తారు. దాంతోపాటు పెండింగ్ నాలా కన్వెన్షన్ కూడా ఆర్డీఓ తెలుస్తారు, డిజిటల్ సంతకం ఆర్డీఓ తెలుస్తారు.
ఇక వచ్చేసి అప్లికేషన్ పరిష్కారానికి గడువు కూడా ఉంటుంది కదా. ఈ గడువు ఏంటంటే ఎవరు ఎన్ని రోజులు, ఇప్పుడు తహసీల్దారు 7 రోజులు గడువు తీసుకుంటారు, ఆర్డీఓ 3 రోజులు, అదనపు కలెక్టర్ 3 రోజులు, కలెక్టర్ మళ్ళీ కలెక్టర్ దగ్గర కూడా ఏదన్నా కేసు జటిలంగా వెళ్తే కలెక్టర్ దగ్గర కూడా వెళ్తే 7 రోజులు అన్నట్టు. అట్లా మొత్తం నెల రోజుల్లో 3 వారాల్లో ఈ సమస్య పరిష్కారం కావాలి. ఏదో ఒకటి అయితే అయింది, లేదంటే ఎందుకు కాలేదన్న విషయాన్ని కూడా అందులో పొందుపరచాలి. ఆ విషయాన్ని పొందుపరిస్తే మళ్ళీ అప్లై చేసుకుంటూ మళ్ళీ ఏదో చేస్తుడు అనేది ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎగ్జాంపుల్ అప్లై తర్వాత అప్లై చేసుకోవాలి అంటే 15 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి అంటే 3 వారాలకు ఒకసారి, 3 వారాలకు ఒకసారి ఈ విధంగా తెలుస్తుంది మన విషయం, భూమికి సంబంధించిన విషయాన్ని చెప్పుకోవచ్చు. అట్లా అదనపు కలెక్టర్ల విషయానికి వస్తే మ్యుటేషన్ దరఖాస్తులు కావచ్చు, కోర్టు ద్వారా పాస్బుక్ల జారీ విషయంలో కావచ్చు, ఇల్లుకు సంబంధించి ఇంటి సంబంధించిన నాలా కన్వర్షన్ కావచ్చు, పాస్బుక్లో తప్పులు, పేరు తప్పుబడిన వీటన్నిటిని అదనపు కలెక్టర్ సరి చేస్తారు అన్నట్టు. అట్లా ఈ విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఒక విధంగా మంచి నిర్ణయమే. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఒక లోపం మాత్రం ఒకటే. ఏంటి ఆ లోపం అంటే, ఇప్పుడు తహసీల్దారు, ఆర్డీఓ, అదనపు కలెక్టర్ వీళ్ళంతా నిర్ణయాలు తీసుకునేసరికి సమయం ఇంకెక్కువ గడుస్తుంది. చెప్పినట్టు 7 రోజుల సమయం అనేది ఏదో ఒక వంక చెప్పేసి తప్పించుకుంటారు అనేటువంటి ఇబ్బంది మాత్రం రైతులకు ఉంటుంది. రైతులకు అలాంటి అభిప్రాయం ఉంటుంది. అదొకటి కానీ పరిష్కరిస్తే ఇప్పుడు వీళ్ళు చెప్పిన 7 రోజులు, 3 రోజులు, 3 రోజులు, 7 రోజులల్లో ఈ సమస్యను పరిష్కరిస్తే 15, 20 రోజుల, 25 రోజులలో సమస్యను పరిష్కరిస్తే మంచిగా ఉంటుంది. ఇక లేదంటే ఏదో ఒక కొర్రీలు చూపించేసి తిరస్కరించినా, లేదంటే బాగా లేట్ చేసినా కానీ రైతులకు ఇబ్బంది తలెత్తేటానికి ఆస్కారం ఉంటుంది. అలా తలెత్తకుండా తహసీల్దార్లు కావచ్చు, ఆర్డీఓలు కావచ్చు, అదనపు కలెక్టర్లు చాలా వేగంగా ఈ పనులు పూర్తి చేస్తే రైతులు ఇబ్బందులు లేకుండా బాగుంటుంది. లేదంటే మళ్ళీ రైతుల్లో అసంతృప్తి పెరిగేటానికి ఆస్కారం ఉంటుంది. ఒక సమయం ఆలస్యం అవుతుంది, ప్రొలాంగ్ అయ్యేటానికి ఆస్కారం ఉంది తప్ప ఇదంతా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరు ఏం చేస్తారనేది ఒక క్లారిటీ ఇచ్చేసింది ప్రభుత్వం. ధన్యవాదాలు రైతన్నులారా.